హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ అయితే చిన్న కాసరకాయలండి. వచ్చేసి మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి. ఇప్పుడు సీజను స్టార్ట్ అయ్యింది కదా, చాలా బాగా వచ్చాయండి కాసరకాయలు మాత్రం. ఇవి వచ్చేసి కిలో టూ హండ్రెడ్ అండి. నేను వచ్చేసి ఒక హాఫ్ కిలో తెచ్చాను. మా చిన్నప్పుడైతే కన్నా మేము చేనులోకి వెళ్ళి కోసుకొని వచ్చుకునే వాళ్ళం, ఇప్పుడైతే కొనాల్సి వస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే కాసరకాయలను పైన కింద తోకలు అనేది ఒలిచేయాలండి. ఒలిచేసి ఇలా బాగా వాటర్లో వేసి ఒక నాలుగైదు సార్లు అయితే బాగా కడగాలండి. ఎందుకంటే కాసరకాయలకి మట్టి ఉంటుందండి దీనికి బాగా, అందుకనేసి బాగా అయితే క్లీన్ చేసేసి చిల్లు గిన్నెలు అయితే వేసేసాను. వేసేసి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా కడాయి తీసుకొని మనం అనేది లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తడి ఆరిపోయేంత వరకు ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి కాసరకాయల్ని. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాసరకాయ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రై లాగా చేసేసుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా అయితే ఒక్క స్పూన్ ఉంటే ఒక్క స్పూన్ ఆయిల్ వేసేయాలండి. తడంతా ఆరిపోయింది కదా, బాగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం ఆయిల్ వేసేసి బాగా రోస్ట్గా చేసేసుకోవాలండి. ఇవి మాత్రం కాసరకాయలు మనం కొంచెం మగ్గాయంటే సరిపోతుందండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఈ మాత్రం ఫ్రై అయినాయంటే కనుక సరిపోతుందండి. చూడండి, అక్కడక్కడ నల్లగా అయిపోయినాయి కదా కాసరకాయలు అనేది బాగా మగ్గాయండి. ఇప్పుడు వచ్చేసి వీటిని ఒక ప్లేట్లు అనేది పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇవైతే మనకు ఎక్కువ ఇక్కడ సైడే దొరుకుతాయండి, రాయలసీమ సైడే దొరుకుతాయి. మనకు తెలంగాణ సైడ్ ఇక్కడైతే దొరకవండి అస్సలు. ఇక్కడ దొరికినప్పుడు మనం ఇవి చేసుకుని సీజన్లో దొరికినప్పుడు ఏవైనా సరే చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, అన్నిటిని అయితే ఇలా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లో అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇవి కొద్దిగా చల్లారేలోపు సరిపోతుందండి. మనం ఈ లోపు అయితే సేమ్ అదే కడాయి తీసుకున్నాను. అదే కడాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసానండి. మన కాకసరకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ వేసేసాను. వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలండి. అదే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది కట్ చేసి పెట్టుకోవాలండి. మెయిన్ వచ్చేసి కాసరకాయల ఫ్రైకి ఉల్లిపాయలు అనేది టేస్ట్ మాత్రం కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి. నేను వచ్చేసి ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసిన ఉల్లిపాయలు అయితే ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. మనకు వచ్చేసి ఇందులో ఫ్రై అనేది ఎయిటీ పర్సెంట్ కావాలండి ఉల్లిపాయ అనేది. ఈ ఫ్రై అయ్యేలోపు మనం దీంట్లోకి వచ్చేసి కారం ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరి కారం వచ్చేసి ఫస్ట్ అయితే కొబ్బరి ఎండు కొబ్బరి వేసేసుకున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకోవాలండి టేస్ట్కి సరిపడా.
ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసి ఫస్ట్ వీటిని అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. పొడిలాగైతే గ్రైండ్ చేసేసాను కదా. ఇందులో ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు వేయాలండి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి కారం అయితే మనకి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత గ్రైండ్ చేసుకొచ్చాను చూడండి. ఇలా వెల్లుల్లిపాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలండి మనకి, ఇప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే డైరెక్ట్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అయినా తినొచ్చండి ఈ పొడి, అంత బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అసలు. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఎయిటీ పర్సెంట్ మగ్గాయి కదా, మనం కాసరకాయలు వేయించి పక్కన పెట్టాం కదండి, ఆ కాసరకాయలు అనేది ఇందులో వేసేయాలండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు బాగా కాసరకాయ అనేది మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ మెత్తపడ్డాయండి బాగా. ఇందులో గింజలు ఉంటాయి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి కాసరకాయ గింజలు అయితే. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనకి కాసరకాయలు ఉల్లిపాయలకు పట్టేంతలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి పసుపు వేసిన తర్వాత బాగా కలిపాం కదా, మనం గ్రైండ్ చేసి పెట్టిన ఉల్లిల కారం అయితే వేసేసుకోవాలండి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి, లేకపోతే ఘాటు వచ్చేస్తుంది, తొందర కారం పొడి అనేది అడుగంటుతుంది. సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలాగే కలుపుతూ మనం అనేది ఫ్రై చేసేసుకోవాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీ చిన్న కాసరకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే దీని కాంబినేషన్కి అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకుంటామండి. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయినా సరే, డిన్నర్ అయినా సరే, లంచ్కి అయినా సరే, దేనికైనా అద్దరిపోతుందండి. నేను వచ్చేసి ఇప్పుడు జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే జొన్న పిండి తీసుకున్నాను, గట్టు పైన వేసేసుకుంటానండి. నాకైతే ఫ్రీగా ఉంటుంది రొట్టె చేయడానికి అనేసి ఇలా గట్టు పైన జొన్న పిండి వేసేసి నీళ్ళు వేసేసి తడిపేసుకున్నానండి. బాగా జొన్న పిండి అనేది బాగా పిసుకుంటే మనకి ఎంత పిసుకితే రొట్టె అనేది అంత బాగా సాగుతుందండి. చూడండి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తగినంత పిండి తీసేసుకొని చేతికి తడి చేసుకుంటూ పిండిని అనేది బాగా ఇలా సాఫ్ట్గా చేసేసుకోవాలండి. అలాగే ఇలా సాఫ్ట్గా చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ లాగా చేసేసి పొడి పిండి వేసేసుకుని రొట్టె కొట్టేసుకోవడమేనండి. రొట్టె చేయడం చాలా ఈజీ అండి. అసలు నేర్చుకున్నామంటే కన్నా చాలా బాగా చేసేసుకోవచ్చు రొట్టె అనేది. మా ఇంట్లో అయితే వారానికి నాలుగు సార్లు రొట్టె ఉంటుందండి కంపల్సరీ. డే కానీ నైట్ కానీ కంపల్సరీ జొన్న రొట్టె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇలా మనం చేతైనా తట్టొచ్చు, చేతితో తట్టని వాళ్ళ కోసం అయితే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మనం ఇలా ఎంతవరకు అయితే తట్టగలుగుతామో అంతవరకు తట్టొచ్చి తర్వాత ఇలా సైడ్లకు అంతా కవర్ చేసేసిన తర్వాత రేకుల కర్ర తీసుకొని రేకుల కర్రకు లైట్గా పిండి అనేది జొన్న పిండి అప్లై చేసేసుకొని ఇలా రేకుల కర్రతోనే రుద్దొచ్చండి. రేకుల కర్రతో అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయండి జొన్న రొట్టె అనేది. మీకు ఒకవేళ చల్ల నీళ్ళతో రాదంటే కనుక వేడి నీళ్ళతో తడుపుకోండి, అసలు రొట్టె అనేది విరగనే విరగదండి.
చూడండి, ఇలా మనం ఎంత పెద్ద కావాలంటే అంత పెద్దగా చేసేసుకోవచ్చండి. నేనైతే రొట్టె పెండం సహా చేసేస్తాను. చూడండి, ఇలా చేసేసిన తర్వాత సైడ్స్ క్రాక్ వచ్చింటే కనుక ఇలా అట్టర్చిన ఇలా తట్టర్చామంటే కనుక కవర్ అయిపోతుందండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా జొన్న రొట్టె కూడా చేసేసుకోవచ్చు. ఓకే అండి, రొట్టె అయితే రెడీ అయిపోయింది. పెన్నం అయితే హీట్ అయింది. రొట్టె పెన్నం హీట్ అయిన తర్వాత పెన్నం పైన వేసేసి ఇలా వాటర్ వేసేసి మనం ఒక సైడ్ అయితే వాటర్ అంతా అనేసి రొట్టెనైతే కాల్చుకోవాలండి. ఫస్ట్ అయితే కింద మనకు బబుల్స్ వచ్చాయంటే రొట్టె తిప్పేసుకోవాలండి. సైడ్ తిప్పిన తర్వాత ఇలా కాల్చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా కూడా జొన్న రొట్టె చేసేయచ్చండి. చపాతీ కంటే జొన్న రొట్టెనే ఈజీగా చేసేయచ్చండి వచ్చే వాళ్ళకైతే కానీ. అంతేనండి, టేస్టీ టేస్టీ జొన్న రొట్టె ఆరోగ్యానికి ఎంతో మంచి రొట్టె కూడా రెడీ అయిపోయిందండి. ఇలా బాగా మనం మాడకుండా రొట్టె అనేది ఇలా కాల్చుకోవాలండి. రొట్టె ఎంత కాలితే అంత టేస్ట్ ఉంటుందండి. మనకు పచ్చి పచ్చిగా ఉందంటే కానీ కడుపు నొస్తుందండి. ఇది కూడా మైనస్ గుర్తుపెట్టుకోవాలి ఇది కూడా మనము. అండి, జొన్న రొట్టె కాసరకాయలు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే కాసరకాయ కర్రీ జొన్న రొట్టె చేశానండి. నాకైతే కన్నా ఇలా జొన్న రొట్టెలు కాసరకాయలు వేసుకొని తినడం చాలా ఇష్టం అండి. టేస్ట్ టేస్ట్ జొన్నకాయ చిన్న కాసరకాయలు జొన్న రొట్టె రెడీ. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా కానీ ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుతుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.